అరకును మించిన అందాలను అత్యంత ఎత్తులో నుండి చూడాలనుకుంటున్నారా? అయితే మీరు సందర్శించవలసినటువంటి ప్రాంతం అడలి. ఈ అడలి వ్యుపాయింట్ ఒకప్పటి శ్రీకాకుళం జిల్లా సీతంపేట, ప్రస్తుతం మన్యం జిల్లాలో నెలకొని ఉంది. సీతంపేట నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో శంభం అనే ప్రాంతం ఉంది. ఆ శంభం నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఈ అడలి వ్యుపాయింట్ ఉంది. వంశధార నదిపై ఉన్నటువంటి గొట్టా బ్యారేజీ ఈ అడలి వ్యుపాయింట్ నుంచి కన్నుల విందుగా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కోట్ల రూపాయలను వెచ్చించి ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా ఈ అడలి వ్యూ పాయింట్ను నిర్మించారు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా ఈ వ్యూ పాయింట్ను పర్యాటకులకు అందుబాటులో తీసుకొచ్చారు.